తుఫాన్ ఎఫెక్ట్తో ఉమ్మడి కర్నూలు జిల్లాలో అయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. తుఫాన్ ప్రభావం వల్ల విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా సెలవు ప్రకటించారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయని చెప్పవచ్చు. గత 2 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయని చెప్పవచ్చు. అదే మొదట ప్రభావం అనేది చాలా తక్కువగా ఉండింది. క్రమంగా ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా అల్పపీడనం కూడా పూర్తి స్థాయిలో వాయుగుండంగా మారిన నేపథ్యంలో కూడా బలమైన ఎదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో కూడా ఒక్కసారిగా ఆ ప్రభావం అన్నది కూడా అత్యధికంగా ఉమ్మడి కర్నూలు జిల్లాపై పడిందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా 2 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయని చెప్పవచ్చు. తెల్లవారుజాము నుంచి కూడా నిరంతరంగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కూడా ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రాలేకపోతున్నారని చెప్పవచ్చు. మరోవైపు మనం చూసుకుంటే చిన్నపిల్లలు ఇబ్బందులు పడకుండా ఉండడానికి పూర్తి స్థాయిలో జిల్లా విద్యాశాఖ అధికారి ఈరోజు స్కూల్లో కూడా సెలవు ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఎందుకంటే ఈ వర్షాలకు పిల్లలకు స్కూల్ వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేపథ్యంలో వాతావరణం అంతా కూడా మేఘామృతమైంది కాబట్టి నేపథ్యంలో పిల్లలు వెళ్ళడానికి ఆటంకంగా ఉంది. అంటే ఎడతెరిపి లేకుండా, అంటే కాస్త గ్యాప్ కూడా లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా కూడా పూర్తి స్థాయిలో ఆ విద్యార్థులకు అందరికీ కూడా సెలవు ప్రకటించారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఎక్కడికెక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్న నేపథ్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. మరోపక్క మనం చూసుకుంటే ఇక్కడ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిపైకి ఆ బ్రిడ్జిలపైకి కూడా నీళ్ళు ఎక్కి పారుతున్నటువంటి పరిస్థితి మనం చూసిన నేపథ్యంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్న క్రమంలో కూడా ఎవరు కూడా ఇది రోడ్డు దాటేటువంటి ప్రయత్నం చేయకూడదని చెప్పేసి అని కూడా అధికారులు సూచనలు ఇస్తారని చెప్పవచ్చు. మరోపక్క ఎందుకంటే వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా మట్టి మిద్దెల్లో నివాసం ఉంటున్న వారు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అని కూడా ఎవరైతే రెవెన్యూ శాఖ అధికారులు ఇప్పటికే గ్రామాల్లో కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మట్టి మిద్దెలు పూర్తి స్థాయిలో తడిసిన నేపథ్యంలో, అంటే 3 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా కూడా మట్టి మిద్దెలు బాగా తడిసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో కూడా అవి ఎప్పుడు కూలుతాయన్న ఒక భయం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే కనుక పూర్తి స్థాయిలో ఆ ఇళ్ళ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. మనం పునరావాస కేంద్రాలు అంటే ఇంకో ప్రాంతంలో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ మట్టి మీద కూలితే కనుక పూర్తి స్థాయిలో ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ప్రాంతాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. పూర్తి స్థాయిలో ఇటు మంత్రాలయం కావచ్చు, ఆదోని కావచ్చు, తదితర ప్రాంతాల్లో కూడా మార్కెట్ యార్డ్లోకి పూర్తి స్థాయిలో నీళ్ళు వచ్చిన నేపథ్యంలో కూడా ప్రజలు కూడా అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు నంద్యాల ప్రాంతంలో పూర్తి స్థాయిలో చామకాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా రాకపోకలన్నీ కూడా స్తంభించిపోయాయని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నదీ తీర ప్రాంతాలు ఏదైతే ఆ కాలువ పరిసర ప్రాంతాల్లో ఉంటారో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఇళ్లలోకి నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రజలు బయటికి రాకుండా జాగ్రత్త వహించాలని చెప్పేసి అని కూడా అక్కడ అధికారులు సూచనలు ఇస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే ఇటు ముఖ్యంగా రైతులకు తీరని నష్టం జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే పంట కోసిన తర్వాత కూడా వాటిని ఆరబెట్టుకుంది, మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, ఈ నేపథ్యంలో కూడా కోసి రోడ్లపైన కూడా ఆరబోసుకున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఈ అకాల వర్షాలు, ఈ తుఫాన్ కారణంగా, మొంథా తుఫాన్ కారణంగా కూడా ఆ ధాన్యం అంతా కూడా తడిసిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టలతో వాటిని కప్పుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వర్షం అంటే ఏకధాటిగా కురుస్తూ ఉంది. నేపథ్యంలో కూడా వాటిని కాపాడుకోవడం చాలా కష్టతరంగా మారిందనే చెప్పవచ్చు. ఎందుకంటే కంటికి రెప్పలా కాచుకొని పూర్తి స్థాయిలో ఆ పంటలు పండించారు రైతులు. ఈ నేపథ్యంలో కూడా వాటిని ఎండబెట్టుకున్న క్రమంలో ఈ అకాల వర్షాలు ఏదైతే తుఫాన్ కారణంగా వస్తుంటే వర్షాల కారణంగా కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ తుఫాను ప్రభావం అంటే చాలా కొనసాగుతూనే ఉందని చెప్పవచ్చు. 2 రోజుల నుంచి అత్యధికంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే వాయుగుండంగా మారిన నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఈ ప్రభావం అన్నది కర్నూలు జిల్లా పైన కూడా పడిందని చెప్పవచ్చు. అయితే ఎప్పటికప్పుడు అధికారులు అలర్ట్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో జిల్లా అధికారి కలెక్టర్ ఏ సిరి పూర్తి స్థాయిలో జిల్లా అధికారులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ తుఫాను ప్రభావం పైన కూడా ముఖ్యమంత్రి అలాగే అందరు అధికారులతో సమీక్ష సమావేశం కూడా అక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో అందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లోతట్టు ప్రాంతాలను ప్రజలను అప్రమత్తం చేయాలి. అదేవిధంగా ఎవరైతే రోడ్లు వాగులు దాటుతుంటారో వారికి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే రెవెన్యూ శాఖ అధికారులకు కూడా జిల్లా కలెక్టర్ పలు సూచనలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే పక్క జిల్లా ప్రాంతాలు ఎప్పుడైనా సహాయం కోరితే వారికి సహాయం చేసేందుకు కూడా జిల్లా టీం సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ అధికారులకు ఇప్పుడే సూచనలు జారీ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. మొత్తం మీద ముంతా తుఫాను ప్రభావం అయితే కర్నూలు జిల్లా పైన ఎక్కువగానే ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ శిక్షతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.